అంగరంగ వైభవంగా మార్కాపురం మార్కెట్ యార్డ్ చైర్మన్ గా మాలపాటి వెంకటరెడ్డి ప్రమాణ స్వీకార మహోత్సవం. మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆశీస్సులతో Malapati Venkatareddy Markapuram agriculture market yard chairman గా మార్కాపురం పట్టణంలోని ఏఎంసీ ఆవరణలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. మొదటిగా మాలపాటి వెంకటరెడ్డి ఇంటి నుండి ఏఎంసీ ఆవరణ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మార్కెట్ ఆవరణలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అధ్యక్షతన సభ నిర్వహించారు.
నంబర్ ఐదు వందల తొంభై
Agriculture and co operation department ప్రకారం
agriculture and board ఆపరేషన్ డిపార్ట్మెంట్ ప్రకారం
వ్యవసాయ మార్కెట్ కమిటీ మార్కాపురం చైర్మన్ గా నియమించ నియమించబడినందున మార్కెట్ల చట్టములు మరియు నిబంధనల మేరకు నాకు సంక్రమించిన అధికారములకు లోబడి ఎటువంటి బంధుప్రీతి కానీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ మార్కాపురం చైర్మన్ గా నిర్మించబడినందున మార్కెట్ల చట్టంలో మరియు నిబంధనల మేరకు నాకు సంక్రమించిన అధికారములకు లోబడి ఎటువంటి బంధుప్రీతి కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ప్రవర్తనతో రైతు శ్రేయస్సు కొరకు.
రాగద్వేషాలు కానీ లేకుండా సత్ప్రవర్తనతో రైతు శ్రేయస్సు కొరకు మరి ప్రాంతంగా అనంతపూర్ జిల్లా కంటే కూడా ఈ మార్కాపురం డివిజనే అత్యధికంగా వెనుకబాటుతనంతో అల్లాడిపోతున్న ప్రాంతంగా ఉండేది. అటువంటి ప్రాంతాన్ని ఈరోజు మన వేదిక మీద ఉన్నటువంటి నాయకుల సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కష్టపడి పనిచేస్తూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకొని పోతా ఉన్నాం. మీరు కూడా చూస్తా ఉన్నారు, డెవలప్మెంట్ కార్యక్రమాలు ఒకప్పుడు ఏ రకంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ రకంగా జరుగుతా ఉన్నాయి అనేది కూడా మీరు కూడా చూస్తా ఉన్నారు. అయితే వీటన్నిటి కూడా వీటన్నిటిని పక్కన పెడితే మనకు ప్రధానంగా
తెలుగుదేశం సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నా. ఒకప్పుడు వ్యవసాయాన్ని కానీ రైతులను కానీ ఏం పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈ రోజు రైతుల కోసం, వ్యవసాయం కోసం డ్రోన్లు ఇస్తూ ఎనిమిది లక్షల డ్రోన్లు ఆరు లక్షల రూపాయలు సబ్సిడీ తోటి మండలానికి రెండు డ్రోన్లు మన ప్రభుత్వం అందజేస్తా ఉంది. తైవాన్ స్ప్రేయర్లు, పవర్ పంపులు మనకి సబ్సిడీ మీద ఇస్తా ఉన్నారు. అంతేకాకుండా గొర్రె ఇవన్నీ సబ్సిడీ మీద ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు మన ప్రభుత్వంలో నియోజకవర్గానికి వంద ట్రాక్టర్లు ఒక్కటి లక్ష యాభై వేల రూపాయల సబ్సిడీతో ఆ రోజు రైతులతో ట్రాక్టర్లు ఇచ్చింది కూడా మన ప్రభుత్వం అనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు వ్యవసాయాన్ని పూర్తిగా పట్టు పక్కకు పట్టే పరిస్థితుల్లో వ్యవసాయ రంగాన్ని, అదేవిధంగా సహకార రంగాన్ని బలోపేతం చేస్తూ అన్నిటికీ కమిటీల్ని మన ఎన్డీఏ ప్రభుత్వం నియమించిందని మీకు తెలియజేసుకుంటూ యువగళ
ఆ రోజు ఎన్నికల్లో కూడా నేను మాట ఇచ్చున్నాను, మార్కాపురం చెరువుని డబుల్ రోడ్డుగా చేసి ఆ వెడు ఆ యొక్క చెరువు కట్టని వెడల్పు చేసేదానికి గతంలో చేసేదానికి దాన్ని ట్యాంక్ బండ్ గా మరల్చేదానికి నిధులు కేటాయించమని చెప్పి కేటాయించేదానికి సహకరించమని. అలాగే మార్కాపురం తర్లుపాడు డబల్ రోడ్డు, ఈ రెండే నాకు ఈ నియోజకవర్గంలో ప్రధానంగా మిగిలిపోయినటువంటి సమస్యలు. మిగిలిన అంటే చిన్న చిన్న సమస్యలు అవి.
అని చెప్పి కార్యక్రమం వాళ్ళు కూడా మొదలు పెట్టారు. ఏంటి మనం చేసిన మోసాలు అని చెప్పి ఒక కార్యక్రమం ఒకటి తీసుకుని మొదలు పెట్టారు. ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కాదు, లాస్ట్కి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కూడా వాళ్ళు చెప్పిన మాటను నమ్మల. చాలా మంది ఇళ్ళకి వెళ్ళారు, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు ఇళ్ళకి వెళ్ళారు. మీకు పెన్షన్ వస్తుందంటే వస్తుంది అన్నారు. పిల్లలకి డబ్బులు ఇచ్చారా అంటే ఇచ్చారని చెప్పారు. ఇంకేం చేశారంటే ఆ కాగితాలు జేబులో పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోయారు. నాలుగు రోజులు తిరిగారు వాళ్ళు. మనం నెల రోజులు ప్రతి ఇంటికి టచ్ చేశాము. మనం ఇచ్చే పథకాలన్నీ కూడా ప్రజలకు తెలియజేశాం. ఇందాక మన వాళ్ళందరూ చెప్తూ కూడా జరిగింది.
నేను చాలా చక్కటి రోజు ఈ రోజు స్థానిక శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు చక్కటి కార్యక్రమాన్ని ఈ రోజు మార్కాపురం పట్టణంలో కూడా నిర్వహించి అందరూ గౌరవంగా మంత్రివర్యులు రవికుమార్ గారిని, స్వామి గారిని, శాసనసభ్యులందరినీ ఈ రోజు ఇక్కడికి రప్పించడం అనేది చాలా అవసరమైన విషయం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ కు ముందు వచ్చినప్పుడు కూడా వారు మార్కాపురంలో వచ్చినప్పుడు రెండు విషయాలు ప్రప్రథమంగా వెలుగొండ ప్రాజెక్టు ఒకటి, మార్కాపురం జిల్లాను కూడా చేస్తామని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కాలంలో వారు అదే పనిలో ఈ మార్కాపురం జిల్లాను కూడా ఏ విధంగా చేయాలనేది గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఏర్పరిచి ఇప్పుడే పెద్దలు స్వామి గారు చెప్పారన్నప్పుడు రెండు నెలల కాలంలోనే ఆ మార్కాపురం జిల్లాను కూడా ఏర్పరుస్తామన్నందుకు వారికి ముఖ్యమంత్రి.